హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో రెసిపీ అంటే alasandala పెసర్ల వడలు లేదా గారెలు అండి. మనం ఎలా అయినా పిలుచుకోవచ్చు. సో నేను ఈ రెసిపీ ఎలా చేశాను అనేది వీడియోలో అయితే చూపించానండి. చాలా బాగుంటుందండి. alasandalu ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి కదా. ఇవి ఎలా చేయాలనేది వీడియోలో అయితే చూపించబోతున్నాను. ముందుగా అయితే మనము బొబ్బర్లను కొన్ని పెసర్లు అయితే తీసుకోవాలి. తీసుకొని మనం రాత్రి అంతా నానబెట్టుకుంటే ఈ విధంగా వస్తాయండి, ఉబ్బిపోయి వస్తాయన్నమాట. సో ఈ విధంగా వచ్చిన తర్వాత వాటర్ అనేవి లేకుండా మనం ఫ్యాన్ గాలి కింద ఈ విధంగా అయితే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. నేను వీడియోలో చూపించినటువంటి ఇంగ్రీడియంట్స్ వేసి అయితే చేయాలి. చాలా బాగుంటాయండి టేస్ట్. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను ఒక్క కప్పుకైతే చూపిస్తున్నానండి. అందులో 3-4 పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి 3-4 వేసుకొని ఒక అర టీ స్పూన్ వరకు అయితే మనం జీలకర్ర పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్టు అండ్ అల్లం వేసుకోవాలండి. అవసరం అనుకుంటే మీరు ఓమ కూడా వేసుకోవచ్చు. అంటే ఓమ పిండి రుబ్బిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. సో వేసుకొని మనం మిక్సీ అయితే చేసుకోవాలి. alasandala వల్ల యూజెస్ చాలా ఉంటాయండి. జీర్ణక్రియ మెరుగుపడుతుందనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. అండ్ కంటి చర్మ సమస్యలు కూడా మనం నివారించుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. వేసుకున్న తర్వాత సాల్ట్, జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది. మనం రుబ్బిన తర్వాత పేస్ట్ ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగానైనా చేసుకోవచ్చు, లేదా కచ్చపచ్చగానైనా చేసుకోవచ్చు. చేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని మనం వీడియోలో చూపించినట్టుగా ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు పంటికి తగులుతుంది కదా, సో చాలా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఆ విధంగా ఆనియన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి చేతు. అంతేకాకుండా మనం alasandala వల్ల చాలా యూజెస్ ఉంటాయండి. కంటి సమస్యలు కానీ, అనారోగ్యానికి సంబంధించినవి కానీ, వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల, ఏ విటమిన్స్, ఏ విటమిన్లు కూడా ఎక్కువగా ఉండడం వల్ల మనం అవి కంటి సమస్యల నుండి, చర్మ సమస్యల నుండి బయటపడవచ్చు అనమాట. ఇందులో అనేక ప్రోటీన్స్, పోషకాలు ఉండడం వల్ల కూడా మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది లభిస్తుంది అనమాట. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఏంటంటే వడలు కానీ గారెలు కానీ మనం వేసుకొని ఆయిల్లో అయితే బాగా పేస్ట్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇందులోకి మంచిగా అయితే చికెన్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. మా ఇందులో పెసర్లు యాడ్ చేసాం కదా, పెసర్ల వల్ల కూడా చాలా యూజెస్ ఉంటాయండి. వీటిలో పోషకాలు ఉండడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో యూస్ఫుల్గా ఉంటాయి. గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా సాల్వ్ అవుతాయి అన్నమాట. ఇవి మనం డైట్లో చేర్చుకుంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. వీటిని మొలకలు చేసుకుని తింటే చాలా యూజెస్ ఉంటాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వీడియోలు చూపించాను కానీ చాలా బాగుంటాయి గారెలు లేదా వడలు. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా అయితే వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇందులోకి అయితే నేను మంచిగా చికెన్ చేశానండి. చికెన్ రెసిపీ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా లోపలి వరకైతే మనకు ఫ్రై అయిపోతాయి అన్నమాట. కొంచెం చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ఇది అండి recipe. Thank you all of you. Keep.